Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యాషారు గ్రంథములోని 29 మరియు 30వ అధ్యాయాల్లో ఉన్న విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యాషారు గ్రంథం గురించి ఇప్పటి వరకు 28 అధ్యాయాల వరకు చాలా వీడియోస్ ఇప్పటి వరకు చేయటం జరిగింది. వాటన్నిటినీ కూడా ఎన్ టైటిల్స్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే పైన కార్డ్స్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. వాటిని కూడా చూస్తే మీరు కంటిన్యూటీ మిస్ కాకుండా ఉంటారు. పిల్లలు, ఇక 29వ అధ్యాయంలోనికి వచ్చేటోకి యాకోబు అలాగే రిబ్కా ఇద్దరూ కలిసి ఇస్సాకును మోసము చేసి యాకోబు ఆశీర్వాదాలు పొందుకున్న విధానము అక్కడ రాయబడి ఉంది. పిల్లరా, ఈ సబ్జెక్ట్ మన అందరికీ బాగా తెలిసిందే. ఏశావు వేటకు వెళ్తాడు. తండ్రి అయిన ఇస్సాకు ఏశావుకు చెబుతాడు, చక్కటి మాంసాన్ని వేటాడి నా కొరకు తీసుకురా, నేను తిని తృప్తి పొందిన తర్వాత నీకు దీవెనలు అందజేస్తానని. ఈ మాట సీక్రెట్ గా విన్న రిబ్కా యాకోబును ప్రేరేపించి మందలలో నుండి మేకపిల్లలను తెమ్మని చక్కటి రుచికరమైన భోజన పదార్థములను సిద్ధము చేసి ఇతగాడే ఏశావు అని చెప్పి ఇస్సాకు ఎదుట ప్రవేశపెడుతుంది. ఇప్పుడు ఇస్సాకు ఎదుట యాకోబు ఉన్నాడు. ఇస్సాకు ఎవరయ్యా నువ్వు అని అడిగినప్పుడు నేను యాకోబుని అని ఇతడు చెప్పగానే ఇస్సాకు దీవెనలన్నిటినీ కూడా యాకోబుకు ఇచ్చేయటం జరిగింది. అయితే తర్వాత ఏశావు వచ్చి ఈ విషయాన్ని తెలుసుకుని తన తమ్ముడు తనని మోసం చేస్తున్నాడు అన్న విషయాన్ని ఎరిగి చాలా ఆగ్రహముతో అతడు ఊగిపోయిన సందర్భము అక్కడ రికార్డ్ అయింది. అయితే తన అన్న తను ఏం చేస్తాడా అని భయపడి యాకోబు అక్కడి నుండి బయలుదేరి పారిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు అంటే తను చిన్నతనములో నివసించినటువంటి షేము మనవడైన ఎబెరు ఇంటికి అతడు వెళ్ళటం జరుగుతుంది. ఆ ప్రాంతంలో యాకోబు 14 సంవత్సరాలు నివసిస్తాడు. అయితే 14 సంవత్సరాలు ఎబెరు ఇంటి వద్ద నివసించిన తర్వాత తిరిగి యాకోబు కనానులో ఉన్న తన తల్లిదండ్రులను చూడటానికి రావటం జరుగుతుంది. అయితే యాకోబు తిరిగి వచ్చాడన్న సమాచారము ఏశావు విని, ఏశావు చాలా మంది దగ్గర చెప్పిన విషయం ఏమిటంటే, నా తండ్రి ఇప్పుడు ముసలివాడిగా ఉన్నాడు, కొద్ది రోజుల్లో చనిపోయే దశలో నా తండ్రి ఉన్నాడు, కాబట్టి నా తండ్రి చనిపోయిన వెంటనే యాకోబును నేను చంపేస్తాను అని అతడు మాట్లాడటం జరిగింది. ఆ మాటలన్నీ కూడా ఇప్పుడు రిబ్కా చెవిన పడ్డాయి. ఎప్పుడైతే రిబ్కా చెవిన ఈ మాటలన్నీ పడ్డాయో రిబ్కా చాలా భయాందోళనలు వ్యక్తపరిచి యాకోబుని పిలిచి, అయ్యా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా అన్న అయిన లాబాను ఇంటికి నువ్వు వెళ్ళిపో, దేవుడు అతనికి ఇద్దరు కుమార్తెలను ప్రసాదించాడు చాలా కాలము తర్వాత అన్న సమాచారము కూడా గడిచిన కాలంలో నేను విన్నాను, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ కుమార్తెలలో ఒకరిని నువ్వు వివాహం చేసుకో, ఎందుకంటే నీ అన్నగారు తెచ్చిపెట్టినటువంటి హేతు స్త్రీల వలన, ఈ దేశపు స్త్రీల వలన నాకు నీ తండ్రికి నెమ్మది లేకుండా పోయింది అని పంపించే ప్రయత్నం చేసింది. అప్పుడు యాకోబు ఇస్సాకు దగ్గరకు వెళ్ళి మరి ఇస్సాకుకు తెలియజేశాడు, నాన్న మరి నేను బయలుదేరుతున్నానని తెలియజేసినప్పుడు ఇస్సాకు మరి క్షేమ వచనాలు యాకోబు పక్షముగా పలకటం జరిగింది. అంత మాత్రమే కాక యాకోబుకు చెప్పాడు, అయ్యా మన దేవుడైన యెహోవా ఎలోహిం ఎవరైతే ఉన్నారో అబ్రహామును దీవించిన దేవుడు, నన్ను దీవించిన దేవుడు క్లియర్ గా చెప్పాడు, మీ స్వజనుల యొద్ద నుండి పిల్లను తెచ్చుకోమని. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి మరి చక్కటి అమ్మాయిని మన బంధువులలో నేను వివాహము చేసుకో అని చెప్పి, అలాగే ఇస్సాకు యాకోబుకి చెప్పారు, నువ్వు ఎప్పుడు కూడా మరి దేవుని ఆజ్ఞల నుండి తొలగిపోకు, దేవుడి చిత్తము నుండి తొలగిపోకు, ఈ గొప్ప దేవుడు మనల్ని ఇంత వాళ్ళని చేశాడని ఎప్పటికీ కూడా నువ్వు గుర్తు పెట్టుకుని you please don't turn away from the ways of Elohim అని అతనికి విషయాలన్నింటినీ కూడా చెప్పి అతనిని ముద్దు పెట్టుకుని మరి వెండి బంగారము వంటి చాలా గొప్ప కానుకలు యాకోబుకిచ్చి మరి తల్లిదండ్రులు ఇద్దరు కూడా యాకోబును సాగనంపటం జరిగింది. అయితే యాకోబు తిరిగి వెళ్ళిపోతా ఉన్నాడన్న సమాచారము ఏశావు విని తన కుమారుడైన ఎలీఫాజును పిలిచి, ఇదిగో యాకోబు వెళ్ళిపోతా ఉన్నాడు, మీరు మాటు వేసి అలాగే అతన్ని అడ్డగించి అతన్ని చంపేయమని ఎలీఫాజుకు చెబుతాడు. అయితే ఏశావు కుమారుడైన ఎలీఫాజు తన తల్లికి కలిగిన 10 మంది అన్నదమ్ములను వెంటబెట్టుకొని యాకోబును చంపటానికి బయలుదేరి కనాను దేశము, కనాను యొక్క బోర్డర్లో వారు మాటు వేయటం జరుగుతుంది. అయితే యాకోబు అక్కడికి చేరుకోగానే దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు యాకోబు రోధిస్తాడు. అలాగే ఎలీఫజుకు చెబుతాడు, ఏం పని చేస్తా ఉన్నావు నువ్వు, నీ బంధువును నేను, నన్ను చంపి ఎలోహిం యొద్ద నుండి పాపాన్ని నువ్వు మూటగట్టుకుంటావా? కావాలంటే నా దగ్గరున్న వస్తువులు, వెండి బంగారాలు కలిగినది యావత్తు నా బిలాంగింగ్స్ అన్ని కూడా నీకు ఇచ్చేస్తాను, అవి తీసుకొని దయచేసి వెళ్ళిపోండి అని బ్రతిమాలినప్పుడు మరి యెహోవా ఎలీఫజుకు దయ కలిగించినందున యాకోబు దగ్గరున్న సమస్తాన్ని తీసుకొని ఏశావు కుమారుడైన ఎలీఫాజు మరి యాకోబు ప్రాణాన్ని మాత్రము విడిచిపెట్టి అక్కడ నుండి తిరిగి తన స్వగృహానికి వెళ్ళిపోవటము జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు యాకోబు ఏమీ లేనివాడుగా నిట్ట నిలువుగా ఏకాకిగా నిలవబడి ఉన్నాడు. అతని దగ్గర చిల్లి గవ్వ కూడా లేని ఒక దశలో యాకోబు ఉన్నాడు. అతని ప్రయాణాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఇక్కడితో 29వ అధ్యాయము ముగుస్తుంది. 30వ అధ్యాయంలోకి మనం వచ్చేటోకి యాకోబు ప్రయాణమై ప్రయాణమై హారాను దగ్గరకు చేరుకోగానే మరి లాబాను గురించి ఎంక్వైరీ చేస్తాడు. లాబాన్ అనే వ్యక్తి మీకు తెలుసా, అతని కోసం నేను వచ్చాను, మరి ఎక్కడికి వెళ్ళాలని చెప్పినప్పుడు వారు చెప్తారు, ఇదిగో ఆ చిన్నది అక్కడ నా గొర్రెలను మేపుతూ వస్తా ఉంది, ఆమె పేరు రాహేలు, ఆమె లాబాను యొక్క కుమార్తె అని చెప్పినప్పుడు వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి మరి ఈ రాహేలును యాకోబు కలుసుకోవటం జరిగింది. లాబాను ఇంటికి యాకోబు ఇప్పుడు చేరాడు. లాబాను ఇంటికి వెళ్ళగానే లాబానుకు యాకోబు వచ్చాడన్న సమాచారము తెలియగానే పరిగెత్తుకుంటా వచ్చి యాకోబును కౌగులించుకుని ముద్దు పెట్టుకోవటం జరిగింది. వారందరూ కూడా యాకోబు వచ్చినందుకు చాలా సంతోషించారు. అయితే యాకోబు అయితే మాత్రం బాధపడ్డాడు, నేను అంత దూరం నుంచి వచ్చాను కానీ మీకోసము నేనేమీ తేలేకపోయాను, నన్ను క్షమించండి. మార్గ మధ్యములో జరిగిన విషయాలు, అలాగే ఏశావు కక్ష కట్టిన విషయాలు, తన ప్రాణాపాయం నుండి దేవుడు బయటపడ్డ విషయాలు, అలాగే లూజు ప్రాంతములో బేతేలు అని ఏదైతే పేరు పెట్టాడో యాకోబు, అక్కడ దేవుడు తనను దర్శించిన విధానం అంతా కూడా లాబానికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే 20 రోజులు లాబాను ఇంట యాకోబు ఉన్న తర్వాత చెప్తాడు, మరి నీ దగ్గర నేను ఉంటున్నాను కదా, ఒక బిజినెస్ టర్మ్స్ వారు మాట్లాడుకోవటం జరిగింది. యాకోబు చెప్పాడు, ఇదిగో మరి నేను 7 సంవత్సరాలు మరి కొలువు చేస్తాను నీ దగ్గర, నీకు కలిగిన సమస్తాన్ని నేనే చూసుకుంటాను. 7 సంవత్సరాల పిమ్మట నీ కుమార్తె అయిన రాహేలును నాకు ఇచ్చి వివాహము చేయని చెప్పినప్పుడు లాబాను అంగీకరిస్తాడు. ఎందుకంటే లాబానుకు రాహేలు అలాగే లేయా అను ఆడ సంతానము తప్ప మగ సంతానము ఎవ్వరు కూడా లాబానుకు లేరు. ఇప్పుడు ఆ బాధ్యతలన్నింటినీ కూడా యాకోబు తీసుకుని మరి తన ఇంటిని కలిగిన దాని అంతటిని కూడా పనిచేస్తూ యాకోబు ముందుకెళ్ళే ప్రయత్నం చేశాడు. అయితే యాకోబు హారానులో ప్రవేశించిన 4వ సంవత్సరమున దేవుడు యాకోబు కోసము, కేవలము యాకోబు నిమిత్తము లాబాను యొక్క భార్యల యొక్క గర్భాన్ని తెరిచినప్పుడు వారు మొదటగా ఇద్దరు మగపిల్లలను ఒకరి తర్వాత ఒకరిని వారు కనడం జరిగింది. అప్పటిదాకా మగపిల్లలు లేరు ఈ లాబానుకు. మరి యాకోబు కారణంగా దేవుడు వాటికి ఆ యొక్క మగపిల్లలను ప్రసాదించడం జరిగింది. అలాగే యాకోబు లాబాను దగ్గర పనిచేస్తా ఉన్నాడు. యాకోబు కారణంగా లాబాను యొక్క ఆస్తిని దేవుడు అనేక రెట్లు వృద్ధి చేస్తా ఉన్నాడు. వెండి బంగారాలలో అయితేనేమిటి, మరి పశు సంపదలు అయితేనేమిటి, అత్యధికమైన ధనవంతుడిగా లాబాను మారిపోయాడు. దాని అంతటికీ కూడా కారణము యాకోబు వలన, because of Jacob అని క్లియర్ గా యాషారు గ్రంథములో రాయబడి ఉంది. యాకోబు కారణంగానే దేవుడు లాబానును అత్యధికముగా దీవించాడని ఈ వివరాలన్నిటితో 30వ అధ్యాయము ముగుస్తుంది. అయితే ప్రియులారా, నెక్స్ట్ కంటెంట్ వీడియోలో యాషారు గ్రంథము గురించి చేసే వీడియోలో దీని కంటిన్యూషన్ ఏమైతే ఉన్నదో ఆ విషయాలన్నింటినీ కూడా మీకు నేను తెలియపరిచే ప్రయత్నాలు చేస్తాను. గడిచిన వీడియోలు కూడా మీరు చూడండి. అగ్నిగుండములో అబ్రహాము, అలాగే ఆదాము అవ్వలకు దేవుడిచ్చిన చర్మపు చొక్కాయలను తర్వాత కాలములో ఎవరు వాడారు వంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా, మర్మములన్నీ కూడా యాషారు గ్రంథములో చెప్పబడినాయి. ఆ వీడియో లింక్స్ ను మరి మీకు ఇవ్వటం జరుగుతుంది, వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.